బీసీ అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలు అన్నీ కూడా కాంగ్రెస్ చేస్తున్న కుట్రలను మరి గ్రహించి రేపు బంద్ ఫర్ జస్టిస్కు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు కూడా మరి వరంగల్ బీసీ జాక్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా సోదరులు వేణుగోపాల్ గారు అయితేనేమి, రఘుపతి అయితేనేమి, మల్లయ్య యాదవ్ అయితేనేమి, ఈ తీరుగా అనేక సంఘాలు కూడా వచ్చి మరి ఇప్పుడు హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు ఓరుగల్లు అంటేనే పోరుగల్లు. తెలంగాణ ఉద్యమం అయితే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ తీరుగైతే తీసుకుపోయినరో ఈ బీసీ ఉద్యమం కూడా ఈ పోరుగల్లులో రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఇది అంతం కాదు, ఆరంభమైన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏ పోరాటమైనా కూడా మరి ఓరుగల్లులో స్టార్ట్ అయినటువంటి పోరాటం అంతిమ లక్ష్యం చేరుకునే వరకు కూడా ఈ పోరాటం ఆగదని కూడా గ్రహించవలసిందిగా కాంగ్రెస్ నాయకులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు అన్ని వర్గాలను ప్రో మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఈరోజు బి సమాజంలో ఉన్నటువంటి అరవై శాతం బీసీ వర్గాలను కూడా మోసం చేసే పరిస్థితిలో మీరు ఉన్నారు కాబట్టి బీసీలు మరి ఊకునే పరిస్థితి లేదు. బీసీ మేధావులు మరి ముందుకు వచ్చిండ్రు, బీసీ విద్యార్థుల సంఘాలు, బీసీ కుల సంఘాలన్నీ కూడా ఏకమైనాయి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజల కళ్ళను ఏ తీరుగా నిజం చేసిండ్రో ఖచ్చితంగా ఈ స్వతంత్ర భారతదేశంలో మరి ఖచ్చితంగా కేవలం మీరు అన్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు కాదు నాయనా, ఈరోజు చట్టసభలో కూడా బీసీలకు రాజకీయ వాటా, రాజకీయ అధికారం వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదు బిడ్డ. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా తెలియ.